హాయ్ ఫ్రెండ్స్, మేము మొన్న Gowrelliలో జాతరకి వెళ్ళాము. సో అక్కడ కోనేరు ఉంది. ఆ కోనేరులో స్పెషల్ ఏంటంటే ఏ సీజన్ అయినా వాటర్ ఊరుతూనే ఉంటాయంట నీళ్ళు. అందులో ఆ కోనేరులో నీళ్ళు ఎప్పటికీ అలానే ఉంటాయంట. కోనేరు నీరు తాగితే మంచి జరుగుతుందని ఆ ఊరి జనాలు నమ్ముతారు. స్వామివారి ఊరేగింపులో లక్ష్మీ నరసింహస్వామి అవతారం, ఆంజనేయుని అవతారం, వరాహ అవతారం, అలాగే రాక్షసుని అవతారంతో సందడి చేశారు.